అందరికీ నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డికి అనుకున్నాను, జగన్మోహన్ రెడ్డితో పాటు జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ చేసే వ్యక్తులకు కూడా పిచ్చి ఉందండి. ఎందుకు అంటే నిన్న జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ సినిమాలో డైలాగులు ఉన్నాయి కదా, రప్ప రప్ప నరికేస్తామని చెప్పేసి అని, దాన్ని మా కార్యకర్తలు ఫ్లెక్సీల రూపంలో పట్టుకుంటే తప్పేంటి, మీకు ఏమైనా అభ్యంతరం ఉంటే సినిమాలో తీయించేసేయండి, సెన్సార్ బోర్డు ఉంది కదా అని చెప్పేసి అని ఏదో నాలుగు పిచ్చవాగుడు వాగేసి వెళ్ళిపోయాడు. దానికి మా Paytm గొర్రెలు వీడు తెలుసు కదా, విజయ్ కేసరి పెద్ద గొర్రె, జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన దాంట్లో తప్పే ఉందని మాట్లాడుతున్నాడు. ఒకసారి వీడు ఏమని మాట్లాడుతున్నాడు వినిపిస్తా చూడండి.
జగన్ గారి లాజిక్ కరెక్టే కదా.
సినిమా డైలాగుల్ని పోస్టర్లుగా పెట్టినందుకు ఇద్దరిని రిమాండ్ కు పంపారు. జరుగుతా ఉన్నా నీకు అంత కష్టంగా ఉంటే సెన్సార్ బోర్డు దానికి ఎందుకు పర్మిషన్ ఇవ్వాలి? డైలాగులు తీసేయండి. ఇంకా బాలకృష్ణ సినిమాలో, పవన్ కళ్యాణ్ సినిమాలు చూస్తే ఇంకా పెద్ద పెద్ద డైలాగ్, ఇంకా దారుణమైన డైలాగ్. వాళ్ళు ఇలా అన్నా తప్పే, వాళ్ళు ఇలా అన్నా తప్పే. సినిమాలు ఎందుకు తీస్తున్నారు స్వామి మీరు? ఆపేసేయండి. ఇలా వచ్చే నష్టమేంది? అదే సినిమా డైలాగ్ రాసుకుంటే రాసుకున్నాడు, పాట పాడితే పాడితే పాడినాడు, డైలాగ్ కొడితే కొడితే కొట్టినాడు, ఇలా వచ్చే నష్టమేంది అంటాను నేను. గుమ్మడికాయ తొగ్గట్టు భుజాలు తడుముకున్నట్టుగా ప్రతిదీ కూడా వాళ్ళు వాళ్ళు ఏమన్నా కానీ నిన్నే అన్నట్టుగా నువ్వెందుకు బాధపడతా ఉన్నావు? నూట ముప్పై ఒక్క మందికి నోటీసులు ఇచ్చినారు. ప్రజాస్వామ్యంలో మంచి చేసి ప్రజల మనసులను గెలుచుకొని పాలన చేయాలి, అది సత్తా. అలా చేసి నువ్వు ఇలా అను, అలా చేసి నువ్వు ఇలా అను, అది సత్తా. అంతే తప్ప నువ్వు అన్యాయమైన పాలన చేస్తూ నిన్ను ఎవడైనా ప్రశ్నిస్తే ఆడిట్ అన్నాడు, వీళ్ళిట్ అన్నారు, వాళ్ళు అట్ట మాట్లాడారు ఇట్ట మాట్లాడారు అని చెప్పి తోసేయడం, స్టేషన్ లో పెట్టడం ఏమిటి?
హిట్ అయిన సినిమాలో డైలాగ్స్, సాంగ్స్ పాపులర్ అవడం, వాటిని జనాలు డైలీ లైఫ్ లో వాడడం అనేది నేచురల్. అసలు విషయాలని పక్కన పడేసి వాటి మీద దృష్టి పెట్టడం ఏంటి? అంతగా పబ్లిక్ కి ప్రాబ్లం అనిపించుంటే ఆ డైలాగ్స్ సెన్సార్ బోర్డు వాళ్ళు ఆ మూవీలో ఆ డైలాగ్స్ సెన్సార్ చేసి ఉండాల్సింది. ఎందుకు?
మిమ్మల్ని ఎందుకే గొర్రెలు అనేది? సినిమాలో వంద ఉంటాయండి, హిట్ అయిన సినిమాలో లక్ష ఉంటాయి. అదే సినిమాలో అల్లు అర్జున్ అన్నయ్య కూతుర్ని ఎత్తుకెళ్ళిపోతారు, హిట్ అయిన సినిమా కదా, అలా మీరు ఏమన్నా ఎత్తుకెళ్ళిపోతారా? చెక్కేస్తారా? సినిమా డైలాగులు రాజకీయాల్లో పనికిరావరా సుంట, అది తెలుసుకోండి ఫస్ట్. దాన్ని దీన్ని కలిపి వచ్చి ముడేసేసి సినిమా పాపులర్ కదా, హిట్ అయింది కదా, ఆ డైలాగులు వాడితే తప్పేంటి? అందులో ఎవడో ఏదో తగ్గ దిక్కుమాల పని చేస్తాడు, వాడు చేశాడు కదా అని చెప్పి మీరు చేస్తారా? అసలు సినిమాకి రాజకీయాలకి సంబంధం ఏంట్రా? కానీ సినిమాలు అనేది ఒక కల్పిత పాత్రలు కదా, జస్ట్ మన ఎంటర్టైన్మెంట్ కోసం చూస్తే చూస్తాం, లేకపోతే లేదు. అసలు సినిమాలు తీసుకొచ్చి అందులో ఆ డైలాగ్ ఉంది అందుకని చెప్పేసి మా కార్యకర్తలు పట్టుకున్నారు, అందులో ఒకరిని చంపేశారు అందుకని మా కార్యకర్తలు చంపేశారు, అందులో కత్తులు పట్టుకున్నారు అందుకని మా కార్యకర్తలు కత్తులు పట్టుకున్నారు, అందులో రేపులు చేశారు అందుకని మా కార్యకర్తలు రేపులు చేస్తున్నారు, ఇలా మాట్లాడతారా? పైగా దానికి సమర్థన, దాన్ని సమర్థించుకోవడం, పైగా నువ్వు ఎక్కడ వచ్చేసి నువ్వు ఇక్కడ చెప్తున్నావు మళ్ళీ మాకు తప్పే ఉంది. పిచ్చినా కొడకలారా, రాజకీయాలు వేరు సినిమాలు వేరు, ముందు అది తెలుసుకోండి. మనం ఇక్కడికి వచ్చేసి కళ్ళు మిటకరించేసి నాలుగు డైలాగులు చెప్పేసినంత మాత్రం ఏమో అయిపోదు ఇక్కడ. మేము అందుకే అంటా ఉంటాం ఈ లేకి తెలివితేటలు ఇవన్నీ కూడా అని చెప్పేసి అని. సెన్సార్ బోర్డు ఉంది కదా, అసలు రాజకీయాలకి సినిమాలకి ఏమైనా సంబంధం ఉందా అండి? సినిమాలో లక్ష ఉంటాయండి, బోల్డ్ ఉంటాయి. అలా అని చెప్పేసి నిజ జీవితంలో మనం చేస్తామా? అలా జరుగుద్దా? జరగదు. సినిమాలో ఒక హీరోలో కొంతమంది నేహేస్తాడు, అలా అని చెప్పేసి మీరు వెళ్ళి అందరిని చంపుకుంటూ పోతారా? తీరుతనలేని మాటలు కాకపోతే ఇవి. అసలు మీరు రాష్ట్రంలో రాష్ట్రాన్ని మీరు అసలు ఏం చేద్దాం అనుకుంటున్నారండి? రాష్ట్రాన్ని ఏదో మాదిరిగా ఒక శ్మశానంలాగా తయారు చేయాలి, మరో బీహార్లా తయారు చేసేయాలి. రాష్ట్రానికి ఎవరో రాకూడదు, రాష్ట్రానికి ఏ పరిశ్రమ రాకూడదు, రాష్ట్రంలో యువతకు ఉపాధి కలగకూడదు, అందరూ తట్టాబుట్ట సర్దుకొని పక్క రాష్ట్రాలకు పోవాలి. ఇక్కడ మీలాంటి కుహానా మేధావులు అందరూ వచ్చి కళ్ళు మిటకరించుకుంటూ బాతుగుట్లు వేసుకుని అటు ఇటు చెప్ ఏదో సొల్లు చెప్పాలి అంతే. అంతేనా? బుద్ధి జ్ఞానం అన్నా ఉంటే జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన మాటలు, జగన్మోహన్ రెడ్డి సినిమాలు వేరు, నిజ జీవితం వేరు. మనం రెండింటిని కూడా పోల్చి రెండు ఒకటే అని చెప్పి మనం చెప్పకూడదు. సినిమాలో లక్ష జరుగుతాయి, ఆ లక్ష కూడా మేము మా కార్యకర్త చేపించేస్తామంటే కుదరదు అని చెప్పేసి అని చెప్పాలి. ఆ డైలాగులు ఏంటండి? రప్ప రప్ప నరుకుతారు. ఎవరు నరికేస్తావు నువ్వు? సినిమా డైలాగే. ఇప్పుడు సినిమాలో ఏదో డైలాగ్ ఉంటుంది, ఇగో జగన్మోహన్ రెడ్డి నేను ఎలా అంటున్నాను అని చెప్పేసి నేను సినిమా డైలాగ్ అని చెప్పి నేను అంటే ఎలా ఉంటుంది? ఈ మధ్యకాలంలో సినిమాలో బూతులు తిడుతున్నారు అందరూ కూడా, చాలా బూతులు ఉన్నాయి అందులో కూడా, చాలా రకాల బూతులు ఉన్నాయి. ఆ సినిమా డైలాగ్ కదా అని చెప్పేసి నేను నేను బూతులు తిడితే ఏం చేస్తావు? సినిమాలో ఉంది కదా అంటా నేను, అవదు కదా, ఏడుస్తాం కదా మళ్ళీ మనం, మమ్మల్ని అలా అన్నారు మమ్మల్ని ఎలా అన్నారు అని చెప్పేసి అని కాదా? ఇప్పుడు ఏదో సినిమా మన రీసెంట్గా వచ్చింది, అన్ని పచ్చి బూతులే, సినిమాలో ఉంది కదా అని చెప్పేసి నేను బూతులు తిట్టేస్తే సినిమా డైలాగులే కదా అని చెప్పేసి అంటే ఈ ఈ పీత బుర్ర తెలివితేటలు మా దగ్గర చేపించొద్దు. సినిమా వేరు, రాజకీయం వేరు, ఈ రెండింటిని కలిపేయద్దు. మమ్మ మా పైన రుద్దేది జగన్మోహన్ రెడ్డి పెద్ద తెలివైనోడు అపరమేధావులాగా జనాల పైన రుద్దేసే ప్రయత్నాలు చేయొద్దు. ఇవి ఎక్కడైనా కట్టిపెట్టేస్తే బాగుంటుంది.